హాయ్ హలో అండి, welcome back to our channel Meghana Tips and vlogs. Actually Guru Purnima వచ్చింది కదండి నిన్న. గురు పౌర్ణమి సందర్భంగా మా అక్కయ్య ఇంట్లో బాబావారికి విశేషంగా పూజాహారతి ఇచ్చారనమాట. సో అక్కయ్య వారు బాబాని ఎక్కువ కొలుస్తారు. సో అన్నీ నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తానన్నమాట. ఈ విధంగా అండి, ఫస్ట్ ఇంకా స్వామివారికి పంచామృతాలతో అంతా అభిషేకం చేసేసి ఈ విధంగా ఒక తమలపాకులు వేసి బాబావారిని పెట్టారు. బాబావారికి ఎప్పుడైనా అక్కయ్య డ్రెస్ కుడుతుందన్నమాట బాబావారికి. ఈ విధంగా చూడండి, ఇలా అన్నమాట వేసి బాబావారికి అలంకరిస్తుందన్నమాట. తప్పకుండా బాబావారికి డ్రెస్ కుట్టడము, ఈ విధంగా అన్ని ఆభరణాలు వేయడం అనేది మా అక్కయ్యకి చాలా ఇష్టం అండి. ఆ తర్వాత ఇంకా స్వామివారికి ఇలాగ పైన శాల్వా మాదిరి వేసి ఆ తర్వాత క్యాప్ కూడా పెడతారనమాట. చాలా వెరైటీస్తో కుడుతుంది అక్కయ్య ఎప్పుడు. ఈ సేవ ఎప్పుడు తనే తీసుకుంటుంది ఈ విధంగా అన్నమాట. క్యాప్ కూడా ఈ విధంగా వేసేసి ఇంకా ఇప్పుడు ఆభరణాలు వేసేస్తున్నారనమాట స్వామివారికి. చక్కగా అలంకరించేసి స్వామివారికి. ఇంకా ఇప్పుడు మనకి గురు పౌర్ణమి అంటే బాబావారే కాకుండా శివుడు కూడా గురువే కదండి. అక్కయ్య వాళ్ళ ఇంట్లో ఉన్న శివలింగాన్ని కూడా ఈ విధంగా చక్కగా అలంకరించి ఇంకా మాలలు ఉంటాయి కదా మన శివుడికి సంబంధించినవి, అవి శివలింగం మెడలో వేసిందనమాట. ఈ విధంగా అండి, రుద్రాక్ష ఇవన్నీ వేసింది. ఈ విధంగా శివుడిని బాబావారిని ఇద్దరిని గురువుగా భావించి గురు పౌర్ణమి రోజు మనం పూజ చేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత గురువుకి శనగలు నానబెట్టి శనగలతో దండ చేయడం చాలా విశేషమని చెప్తుంటారండి సాయిబాబా వారికి. మా అక్కయ్య బాబు శనగల మాల ఈ విధంగా కుచ్చుతున్నాడు అనమాట, ఎంతో భక్తితో. తనకి కూడా బాబా అంటే చాలా ఇష్టం. ఈ విధంగా అండి చూడండి, చాలా చక్కగా ఈ విధంగా శనగల మా శనగల మాల తయారు చేసేసాడు ఈ విధంగా అన్నమాట. చూడండి ఒక్కసారి చూపిస్తాను ఈ విధంగా అండి. ఇంకా ఇది కాస్త పక్కన పెట్టేసి ఇప్పుడే వేయకూడదు. ఇప్పుడు ఏంటంటే మనం ఈ బాబావారికి గులాబీ పూలు అంటే చాలా ఇష్టమని అందరికీ తెలిసిందే కదా. సో అందులోనే కలర్ కలర్ గులాబీ పువ్వులు అనేది అక్కయ్య తెప్పించిందనమాట. ఈ విధంగా శివుడికి బాబావారికి అలంకరించింది. నేను కూడా స్వామివారికి ఒక పువ్వు పెట్టారనమాట. ఇంకా అష్టోత్తరం అవన్నీ మనం చదువుతాము. ఆ తర్వాత ఈ దీపారాధన చేసి దీపాన్ని కూడా చక్కగా లక్ష్మీదేవి స్వరూపంగా భావన చేసి అలంకరిస్తాం. ఇప్పుడు మా అక్కయ్య బాబు మన్విక్ కుచ్చాడు కదా శనిగల దండ, బాబావారి మెడలో అక్కయ్య వేస్తుంది. వావ్, బాబావారు వేసుకోగానే అసలు ఎంత అందం వచ్చేసిందో. శనగల మాల అనేది బాబావారికి గురు పౌర్ణమనే కాదండి, ఎప్పుడైనా చాలా ప్రీతికరం అనమాట. ఈ విధంగా అండి. ఇప్పుడు గులాబీ పువ్వు ఉంది కదా, ఈ ఈ విధంగా అనమాట. ఇప్పుడు చూడండి మీరు పువ్వుని, ఇప్పుడు స్వామివారి దర్శనం అవుతారు. వావ్, ఒక్కసారి మీరు కూడా స్వామివారిని దర్శనం చేసుకోండి. బాబావారికి ఎంతో ఇష్టమైన గులాబీ పువ్వులతో పూజ అన్నమాట.
ఆ తర్వాత మనం స్వా అష్టోత్తర శతనామావళి చదువుతూ స్వామివారికి పువ్వులు, అక్షంతలు అలా మనం సమర్పించుకోవచ్చు అనమాట. ఈ విధంగా అభిషేకం కూడా చేశాము. ఆ తర్వాత అండి బాబావారికి ఇంకా అక్కయ్య స్వీట్, జిలేబీ, ఇంకా ఫ్లవర్స్, యాపిల్, ఆ తర్వాత ఇంకా మనకు ఆరెంజెస్, అన్ని దానిమ్మ, అన్ని పండ్లు పెట్టేసిందనమాట ఈ విధంగా. సో బాబావారికి ఈ విధంగా అన్నీ పెట్టేసిన తర్వాత చూడండి మళ్ళీ ఒకసారి కూడా మనం ఫ్లవర్స్తో ఫ్లవర్స్తో కూడా వేసేసుకొని బాబావారి పాదాల దగ్గర బాబావారి ఆశీర్వాదం తీసుకోవచ్చండి. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టడం అనమాట. కొబ్బరికాయ కొట్టి బాబావారికి ఫ్రూట్సే కాదండి, వంకాయ కర్రీ అన్నా, కిచిడి అన్నా, మనం పాలు చపాతి దానితో పాటు పాలల్లో కాస్త బెల్లం వేసి కూడా చపాతి ముక్కలు అందులో వేస్తారు. అవి కూడా చాలా శ్రేష్టం. అక్కయ్య అవి కూడా తను చేసుకుందండి. ఈ విధంగా బాబావారికి చేసి మొదట ఏకవక్తి ఏ ఏకవక్ వత్తితో హారతి ఇచ్చిందనమాట. ఏకవత్తి అంటారు ఇది. ఈ విధంగా హారతి ఇచ్చింది బాబావారికి. మనం ఇవన్నీ చేసేసుకొని పన్నెండు గంటలకి బాబావారి మధ్యాహ్న హారతి కదండి, మనం ఇంట్లో కూడా ఆ విధంగా మధ్యాహ్న హారతి వే చేసుకోవాలన్నమాట. మా అక్కయ్య బాబుకి కూడా చాలా ఇష్టం. సో తను కూడా బొట్టు పెట్టుకొని ఈ విధంగా హారతి ఇవ్వడం జరిగిందండి. బాబావారి పూజ చేస్తూ ఉంటే ఏదో తెలియని ఆనందం అండి. ఆ బాబావారి హారతి అంటేనే అందరూ ఎక్కడున్నా పన్నెండు గంటల ప్రాంతంలో గుడికి కూడా ఆ టైంకి వస్తారు. అది అందరికీ తెలిసిన విషయమే. అంత విశేషంగా ఉంటుందండి. పల్లి పట్టి అయినా ఏదైనా బాబావారికి నివేదించి మనం తీసుకుంటే అది ప్రసాదం అవుతుందండి. ఏ దేవతామూర్తికైనా మనం నివేదించిన తర్వాత అది ప్రసాదంలాగా అవుతుందన్నమాట. ఈ చూడండి ఈ విధంగా అండి. ఇంకా కర్పూర హారతి కూడా ఇచ్చిందన్నమాట. చక్కని పాట పాడుతూ, కానీ లాంగ్ వీడియోలో పాటలు అనేది మెన్షన్ చేయకూడదు కాబట్టి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అన్నమాట. ఈ విధంగా బాబావారికి హారతి ఇచ్చి చివరిలో ఇంకా అక్షంతలు కూడా వేస్తున్నాడు మా అక్కయ్య బాబు ఇంకా అక్కయ్య. ఇంకా ఇప్పుడు ఏంటంటే అస్సలు బాబావారికండి నైవేద్యాన్ని ఖచ్చితంగా ఈ విధంగా తినిపించాలి. ఎందుకంటే బాబావారు సజీవంగా ఉన్నట్టే భావన చేస్తారు. టెంపుల్లోనైనా ఎక్కడైనా ఈ విధంగా బాబావారికి తినిపించి వాటర్ తాగించి మనం ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో బాబావారికి అన్నీ ఈ విధంగా ఫస్ట్ నేను జిలేబీ పెట్టానన్నమాట. అలా పెట్టేసి మళ్ళీ మంచి ఒక ఫ్రెష్ క్లాత్ తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసి మళ్ళీ బాబావారిని ఇంకా నైవేద్యాలన్నీ ఇప్పుడు ఎంతో పవిత్రమైన ప్రసాదాలుగా మారాయండి. బాబావారికి పెట్టకపోతే అది భోజనమే, దేవుడికి పెట్టాం కాబట్టి అది ప్రసాదంగా మారింది. ఇప్పుడు మా అక్కయ్య తీర్థ ప్రసాదాలు ఇస్తుందండి ఈ విధంగా అనమాట. తీర్థాన్ని కూడా ఎప్పుడు ఈ విధంగానే తీసుకోవాలండి. దానిపైన కూడా నేను వీడియో అనేది మీకు చేసి చేస్తాను త్వరలో. ఈ విధంగా అండి, ఈ విధంగా బాబావారిని ఎంతో చక్కగా అలంకరించి చేశామన్నమాట. మీరు కూడా బాబావారిని దర్శించుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.